అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
ఒక్కోసారి తెలిసి తెలియని వయసులో చేసే సరదా పనులు ప్రాణాలను తీసే వరకు దారితీస్తుంది. ప్రమాదమని తెలిసినా ఆ వయసులో ఉండే అత్యుత్సాహం యువకుల జీవితాన్నే చిన్నాభిన్నం చేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ప్రమాదాలంటే భయం ఉండదు, జాగ్రత్తలు పాటించాలనే ఆలోచన కూడా అస్సలుండదు. ఉడుకు రక్తంతో దూసుకుపోదామనే మనస్తత్వం మాత్రమే ఉంటుంది. వెరిసి కొన్నిసార్లు అది ప్రాణాంతకంగా మారుతుంది. వారి కుటుంబానికి తీరని శోకంగా మారుతుంది. తాజాగా అలాంటి ఘటనే ఒకటి జరిగింది. ఒక యువకుడు స్నేహితులతో కలిసి సరదాగా చేస్తున్న బెట్టింగ్ ఏకంగా ప్రాణాల మీదికి తెచ్చింది. అయితే ఇక్కడ బెట్టింగ్ అంటే ఏదో ఆన్లైన్ యాప్స్ లోనో లేదంటే గేమ్స్ తరహా బెట్టింగ్ కాదు, మందు తాగే బెట్టింగ్. అవును, నీట్ లిక్కర్ బాటిల్ తాగాలని బెట్టింగ్ కాశారు. అనుకున్నట్టుగానే ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు బాటిల్స్ తాగేశాడు. అందులో ఏ మాత్రం నీరు సోడా లేకుండా అతి తక్కువ సమయంలోనే వేగంగా ముగించాడు. ఆ తర్వాత ఆ సాహసమే అతని ప్రాణాల మీదికి తెచ్చింది. ఈ ఘటన కర్ణాటకలో జరిగింది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్ణాటక రాష్ట్రం కోలారు జిల్లా ముల్బాగల్ పట్టణానికి చెందిన ఇరవై ఒక్కేళ్ల కార్తిక్ అనే యువకుడు ఇటీవల తన స్నేహితులతో సరదాగా షికార్లకు వెళ్లాడు. అతని స్నేహితుల్లో వెంకటరెడ్డి, సుబ్రహ్మణ్యం మరో ముగ్గురు ఉన్నారు. వీరంతా రెగ్యులర్ గా మద్యం సేవించే అలవాటు ఉన్నవారే. గత ఆదివారం రాత్రి స్నేహితుల మధ్య సరదాగా ఎవరు ఎక్కువ మద్యం తాగగలరు అనే అంశంపై చర్చ సాగింది. ఈ క్రమంలో వెంకటరెడ్డి తన స్నేహితులకు ఒక సవాల్ విసిరాడు. ఎవరైనా సరే నాలుగు లేదా అంతకంటే ఎక్కువ లిక్కర్ బాటిళ్లు తాగితే వారికి తాను పదివేలు ఇస్తానన్నాడు. దీంతో అందరూ ఆ సాహసం చేయాలని ఆలోచించారు. కానీ మరీ నాలుగు బాటిళ్లు తాగాలంటే అనారోగ్యం చేస్తోందని భయపడ్డారు. అప్పుడు వెంకట్రెడ్డి ఎవరికీ ధైర్యం లేదా అని ప్రశ్నించాడు. దీంతో కార్తిక్ కి పౌరుషం పుట్టుకొచ్చింది. తాను రెడీ అంటూ ఆ సవాల్ని స్వీకరించాడు. దీంతో వెంకట్రెడ్డి వెంటనే పది లిక్కర్ ఫుల్ బాటిల్ తెప్పించాడు. కార్తిక్ ఒక సంవత్సరం క్రితమే వివాహమైంది. వారం రోజుల క్రితం అతని భార్య ఒక బిడ్డను ప్రసవించింది. దీంతో ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్న కార్తిక్ ఆ డబ్బు తనకు ఉపయోగపడుతుందని భావించి ఎక్కువ మద్యం తాగే షరతుకు అంగీకరించాడు. ఆ క్షణంలో కార్తిక్ తన ఆరోగ్యం గురించి ఆలోచించలేదు. తనకేం కాదు అనేది అతని ధీమా. దీంతో వెంటనే నాలుగు మద్యం బాటిళ్లు ఓపెన్ చేసి నీరు కలపకుండా ఏకంగా బాటిల్తోనే తాగటం ప్రారంభించాడు. మూడు బాటిళ్లు తాగాక అతనికి ఇబ్బందిగా మారింది. అయినా ధైర్యం చేసి నాలుగో బాటిల్ కూడా తాగేశాడు. ఆ తర్వాత తాను నాలుగు కాదు ఐదో బాటిల్ కూడా తాగగలను అని చెబుతూ మరో బాటిల్ పైకెత్తాడు. అంతే, ఎత్తిన బాటిల్ ఆపకుండా అయిపోగొట్టాడు. ఆ తర్వాత ఛాతిలో నొప్పిగా ఉందని కింద పడిపోయాడు. సుబ్రమణి మిగతా స్నేహితులు అతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్లారు. అయితే అక్కడ చికిత్స పొందుతూ కొన్ని గంటల్లోనే కార్తిక్ మరణించాడు. దీని గురించి ఆసుపత్రి వైద్యులు పోలీసులకు సమాచారం అందించారు.
నాంగలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. పోలీసులు విచారణ చేసి వెంకట్రెడ్డి, సుబ్రమణి సహా మొత్తం ఆరుగురిని అరెస్టు చేశారు. అంతేకాదు, ఇలాంటి పనులకు ఎవరు పాల్పడినా కఠిన చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించారు. ఇక మరోవైపు ప్రాణాల మీదకు తెచ్చే ఇలాంటి పనులు చేయకుండా యువకులకు అవగాహన చర్యలు మరింతగా పెంచాలని నిపుణులు కోరుతున్నారు. ఇక ఇదిలా ఉంటే ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఇరవై ఆరు లక్షల మంది మద్యం తాగటం వల్ల చనిపోతున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం ఈ సంఖ్య ప్రతి ఏడాది సంభవించే మరణాల్లో నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉంది. తాజాగా ఇప్పుడు కార్తీక్ మరణంతో కుటుంబ సభ్యులు అనాథలుగా మారారు. అతని భార్య, బిడ్డ, తల్లిదండ్రులకు అండలేకుండా పోయింది. కార్తీక్ ఆ రోజు కాస్త జాగ్రత్తగా వ్యవహరించుంటే ఈ విషాదం జరిగేది కాదు. ఏది ఏమైనా ఇలాంటి తొందరపాటు నిర్ణయాలకు యువకులు దూరంగా ఉండేలా మనం కూడా కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.